Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర. ఈ నాటుకోడి కూర మనకు నార్మల్ చికెన్ కన్నా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మనం దీన్ని చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా సింపుల్గా చూపించేస్తాను. దానికోసం నేను ఒక ముప్పావు కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నా. ఫస్ట్ దాన్ని నీట్గా కడిగేసేయండి. రెడ్ వాటర్ అనేటివి ఏమీ లేకుండా పూర్తిగా నీట్గా ఒక 3 టైమ్స్ అయినా నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత మనం దీంట్లో నుంచి వాటర్ మొత్తం వంపేసేయండి. మనకి ఇది నీచు వాసన అనేది ఏమీ రాకుండా దీంట్లోకి వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక సగం చెంచా సాల్ట్, ఒక పావు చెంచా వరకు పసుపు వేసేసి మొత్తం కలిపేసి ఒక 15 నిమిషాల వరకు నానబెట్టేసేయాలండి. అలా అయితే దీంట్లో ఉన్న మనకు స్మెల్ అనేది ఏం రాకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక 20 వరకు ఎండుమిర్చిని తీసుకోండి. దాంట్లో వాటర్ వేసేసి నానబెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లి ఒక 15 వరకు వేసుకొని నానబెట్టిన ఎండుమిర్చి కూడా వేసేసేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని ఇలా కట్ చేసి వేసుకోండి. మూత పెట్టేసి కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా సన్నగా పేస్ట్ వచ్చేటంత వరకు మిక్సీ పట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి దాంట్లోకి ఒక 4 to 5 spoons oil వేసుకోండి. 4-5 చెంచాల ఆయిల్ వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. వీటిని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి ఒక 5-6 వరకు వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు, ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వేగనివ్వండి. చూసారు కదా, ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చింది కదా. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసేసి మొత్తం కలిపేసి ఆయిల్ పైన వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. చికెన్ ముక్కల్ని మనం సాల్ట్ పసుపు వేసి నానబెట్టాం కదా, వాటిని మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసి వేసుకోండి. ఇప్పుడు ముక్కలకి కారం పట్టేటట్టు మనం దీన్ని వాటర్ ఏం వేయకుండా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకు ఏ కర్రీలోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. నాకైతే 1.5 స్పూన్ వరకు పట్టిందండి. మీ టేస్ట్ చూసైనా వేసుకోవచ్చు మళ్ళీ కావాలంటే. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ లో ఫ్లేమ్లో అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని కొంచెం ఉడికించుకుందాం. ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారు కదా, మనకు కర్రీ అనేది కొంచెం దగ్గరగా వస్తుంది, ముక్కకి కారం అనేది పడుతుంది. వాటర్ వేయకుండా ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం మనకు స్పైసీగా కలర్ఫుల్గా మంచిగా కనపడుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి 1.5 స్పూన్ వరకు వేసుకోండి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్. ఇవి కూడా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, చూస్తుంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా కలర్ఫుల్గా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువగా రసం కావాలనుకుంటే వాటర్ని ఎక్కువగా వేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ రసం చేయట్లేదండి, దగ్గరికి చేస్తున్నాను. ఇప్పుడు ఇలా వాటర్ వేసేసి మనం కుక్కర్ మూతని పెట్టేసేసుకోండి. ఇప్పుడు 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. విజిల్స్ ఇంత అనేం కాదండి, ఒకసారి విజిల్ పోయిన తర్వాత చెక్ చేసుకోండి. ముక్క మనకి మెత్తగా ఉడికింది అనుకుంటే ఓకే, లేదనుకుంటే మళ్ళీ 2 విజిల్స్ వరకైనా పెట్టేసి తీసుకోవచ్చండి. ఎందుకంటే నాటుకోడి కూర ఒక్కొక్కసారి ఉడకదు కాబట్టి మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 6 విజిల్స్ తర్వాత విజిల్ పోయిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, నాకైతే ముక్క సాఫ్ట్గా ఉడికింది. ఒకవేళ మీకు ఉడకలేదు అనుకుంటే విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. మళ్ళీ తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకు కూడా నచ్చే విధంగా ఇలా ప్రిపేర్ చేయండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.